ప్రేజలాడయ్య గారు, కుమార్ జీడిమెట్ల నుంచి అడుగుతాం. సర్వ అధికారాలు దేవుని ద్వారానే కలిగినవని దేవుడు సర్వాధికారి అని వాక్యం చెప్తుంది. దేశ ప్రధానులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా దేవుని ద్వారానే నిర్ణయించబడతారు కదా. అయితే దేవుడు ఒక పొలిటికల్ పార్టీ ప్రభుత్వానికి అధికారం ఇవ్వాలి అని నిర్ణయిస్తే మనుషులు కానీ సాతాను కానీ దేవుని నిర్ణయానికి వ్యతిరేకంగా వేరే ప్రభుత్వాన్ని గెలిపించగలరా? ఉదాహరణకు ఈవీఎం స్కామ్ నిజమే అయితే ఈవీఎం స్కామ్ ద్వారా ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దేవుడు నిర్ణయించిన ప్రభుత్వం ఈవీఎం స్కామ్ ద్వారా గెలుస్తుందా? లేదా ఈవీఎం స్కామ్ ద్వారా దేవుడు నిర్ణయించిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేరే ప్రభుత్వాన్ని మనుషులు కానీ సాతాను కానీ గెలిపించగలరా అని ఆయన యొక్క ప్రశ్న.
అది ఎలాగుందంటే, దేవుడు సమస్తము ఆయన జగన్నాటక సూత్రధారిగా ఉండి నడిపిస్తున్నాడు. విశ్వనాటక సూత్రధారి, బ్రహ్మాండ నాటక సూత్రధారి, జగన్నాటక సూత్రధారి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. కానీ అన్నిటినీ దేవుడే నడిపిస్తున్నాడు కనుక నేను హత్య చేసి ఇది దేవుడే నా చేత చేయించాడు అని అంటే ఎలాగా? దానికి మానవుని యొక్క స్వయం నిర్ణయ శక్తి కూడా ఉంది కదా. కాబట్టి ఇందులో ఎన్నో ఇమిడి ఉన్న ఇన్వాల్వ్ అయినటువంటి ఫ్యాక్టర్స్, అంశాలు ఎన్నో ఉంటాయి. ఫైనల్ డెసిషన్ అనేది దేవుడు తన డిసైసివ్ విల్ని బట్టి చేయవచ్చు, లేదా పర్మిసివ్ విల్ని బట్టి చేయవచ్చు. ఇది అడిగిన సోదరుడు ఒకవేళ మన ఓఫిర్ మినిస్ట్రీస్లోని వాడేనేమో అనుకుంటున్నాను. అయి ఉన్నా కాకపోయినా పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం అనే బుక్ చదవాలి. ఇప్పుడు ఎన్నికలలో అక్రమము చేయాలి అని ఒక బలమైన రాజకీయ వర్గం నిర్ణయించుకుంది అనుకోండి. ఎందుకు? ఈ లోకాధికారి సాతాను. ఇప్పుడు బైబిల్లో రెండు ఉన్నాయి. ఎవనికి రాజ్యం అప్పగించని ఇష్టపడును ఆకాశమందున్న దేవుడు మానవుల రాజ్యం మీద తానే అధికారి అయ్యుండి ఎవనికి రాజ్యం అప్పగించని ఇష్టపడును వానికి అప్పగించుచు ఆయా రాజ్యముల మీద అత్యల్ప మనుష్యులను నియమించుచున్నాడు. అది దానియేలు గ్రంథంలో ఉన్న విషయం. కానీ లూకా సువార్త 4లో 6వ వచనం, ఈ లోకరాజ్యముల భూలోక రాజ్యములన్నిటినీ ఒక్క నిమిషములో ఆయనకు చూపించి, లూకా 4:5, అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి,
ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును.
అది ఎవనికి నేను ఇవ్వగోరుదునో వానికి ఇస్తాను అంటున్నాడు. ఈ మాట అంటున్నవాడు ఎవడు?
సాతాను.
సాతాను. అంటే సాతాను వలన కూడా ఏర్పాటు చేయబడే ప్రభుత్వాలు ఉన్నాయి.
ఉన్నాయి.
వాడిని లోకాధికారి అని యేసుప్రభువే గుర్తించాడు.
ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, వాడితో నాకేం సంబంధం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని అన్నాడు. కాబట్టి ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మన వ్యక్తిగత జీవితములో కానీ ప్రపంచ స్థాయిలో కానీ ఏది జరిగినా దేవుడు సాతాను అనే ఈ రెండు శక్తులు, ఇద్దరు వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయ్యే ఉంటారు. ఎలా ఇన్వాల్వ్ అవుతారంటే, ఒకరు యాక్టివ్ అయితే ఒకరు ప్యాసివ్, ఇంకొకరు యాక్టివ్ అయితే ఇంకొకరు ప్యాసివ్. అంటే ఈ కార్యము నేను తప్పకుండా చెయ్యాలి అని మొండి పట్టుదలతో చెయ్యాలంతే అని దేవుడు పూనుకుంటే సైతాన్ గాడు వెనక్కి తగ్గుతాడు. సరే చేసుకొని ఆ పెద్ద ఆయన ఏదో చేస్తున్నాడు, తర్వాత నేను నాకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో చూస్తాను అని వాడు అనుకుంటాడు. సైతానుగాడు ఇది ఈ లోకం నాకు అప్పగించబడింది కదా ఆదాము ద్వారా, ఈ లోకరాజ్యముల మహిమ ఆదాము ద్వారా నాకు అప్పగించబడింది కదా, నేను లీగల్ రూలర్ని కదా, నేను తప్పకుండా ఈ కార్యం తప్పక చేయాలి అని సైతానుగాడు పట్టుదలతో పట్టుపట్టి ఉంటే దేవుడు అనుమతించే చిత్తములోకి వెళ్ళిపోతాడు. పర్మిసివ్ will. దేవుని చిత్తములో రెండు సర్కిల్స్ ఉంటాయి, రెండు అంతస్తులు ఉంటాయి. Determinate will and permissive will. నిర్ణీత చిత్తము, అనుమతించు చిత్తం.
అనుమతించు.
ఇది నేను పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానంలో చెప్పాను. సో దుష్టుడు తప్పక నేను ఈ దేశంలో ఈ ప్రభుత్వం నియమించ అని వాడు అనుకుంటే, దేవుడు ఏమనుకుంటాడంటే, సరే నువ్వు ఇప్పుడు లీగల్గా నేను రూలర్ అని అంటున్నావు కదరా, నువ్వు చేసేదేదో నువ్వు చెయ్యి, దానిని కూడా నా భక్తులకు అనుకూలంగా మేలుకరంగా ఎలా వాడుకుంటానో నాకు తెలుసు, అలా వాడుకుంటాను అని దేవుడు ఆ సబ్జెక్ట్లోకి వచ్చేస్తాడనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నెబుకద్నెజరే ప్రపంచరాజు కాకపోతే, ఇశ్రాయేలును యూదా దేశాన్ని దాడి చేసి ధ్వంసం చేయకపోతే, యూదా యువకులను చెరగా తీసుకొని పోకపోతే, దానియేలు ఒక ప్రపంచ సామ్రాట్టుకు ప్రధానమంత్రి ఎప్పటికీ కాలేడు కదా. అక్కడ ఆలయంలో ధూపం వేసుకుంటూ ఉంటాడు. ఆయన ఎప్పటికీ ఒక డిప్లొమాట్, ఒక స్టేట్స్మెన్, ఒక ప్రైమ్ మినిస్టర్గా ఎదగలేడు కదా. అలాగే దేవునికి విరోధమైన ప్రభుత్వాలు ఏర్పడ్డప్పుడు కూడా దేవుడు కొంతమంది తన బిడ్డలకు మేలు చేయడానికి కూడా వాళ్ళను అనుమతిస్తాడు. సైతాను డిటర్మినేట్గా ఉంటే దేవుడు పర్మిసివ్, అనుమతించే చిత్తంలోకి వెళ్ళిపోతాడు. ఒక్కోసారి వాడిని, రాయ్ నోర్మైరా, నేను లీగల్ రూలర్ అది అది నువ్వు యొక్క సొల్లు కబుర్లు చెప్పవాకు, సృష్టికర్తను నేను, I have to do this now, నాకు అడ్డు రాకు అన్నాడు అనుకోండి. అప్పుడు ఆ వాడు కూడా ఈయన ఎదుర్కోలేను నేను, కాబట్టి ఆయన పని ఆయన చేసుకొని దాన్ని మళ్ళీ నాకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో నేను చూసుకుంటాను అని అనుకుంటాడు. యోబును కష్టపెట్టింది దేవుడా సైతానా?
ఇద్దరు కలిసి.
కలిసే. దేవుడు ఏమన్నాడు? సాతాను
యోబు సంగతి ఆలోచించితివా?
యోబుకు కలిగినదంతా నీ వశములో ఉంచబడింది, నువ్వేమైనా చేసుకో, అతని ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు అన్నాడు. అంటే గిరి గీసి ఒక సరిహద్దు గీస్తే అంతవరకే చేయాలి వాడు. తర్వాత దేవుడేమన్నాడు? నిష్కారణంగా యోబును పాడు చేయమని నువ్వు నన్ను ప్రేరేపించినాడు, అతడు ఇంకా యథార్థతను వదలక ఉన్నాడని రెండో అధ్యాయంలో అంటాడు. అతన్ని పాడు చేసిన వాడు దేవుడా? నన్ను ప్రేరేపించావు కదరా నువ్వు యోబును పాడు చేయమని అంటే దేవుడే దిగొచ్చి ఇవన్నీ చేశాడా? అంటే దేవుడు అనుమతించే చిత్తములో ఉన్నాడు గనక ఇండైరెక్ట్గా దేవుడు కూడా బాధ్యుడే. అన్ని సంఘటనలకు డైరెక్ట్గా సైతాను బాధ్యుడైతే ఇండైరెక్ట్గా దేవుడు బాధ్యుడు. డైరెక్ట్గా దేవుడు బాధ్యుడైతే ఇండైరెక్ట్గా సైతాను బాధ్యుడు.
సైతాన్.
ఈ రెండు శక్తులు. అందుకే జొరాస్ట్రియనిజంలో జరతుష్ట్ర మహర్షి చెప్పాడు, అసలు ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు, ఒక్కడే లేడు. మంచి దేవుడు ఉన్నాడు, చెడ్డ దేవుడు ఉన్నాడు.
చెడ్డ దేవుడు.
One good God and one bad God అని ఒక ఆఖరికి మనం ఇప్పుడు హైందవ క్రైస్తవం అని ఎలా రాశాము, మనం భక్తి సాధనలో డీప్గా వెళ్ళిపోతే, విశ్వ మర్మాలు విశ్వ రహస్యాలు అర్థం చేసుకోవడంలో డీప్గా వెళ్ళిపోతే నెక్స్ట్ స్టెప్లో బౌద్ధ క్రైస్తవం, జరతుష్ట్ర క్రైస్తవం అన్నీ రావాలి. అది అన్నీ వచ్చినాక కూడా రక్షకుడైతే యేసే, అది అల్టిమేట్.
Yes sir.
అది విషయం.
Okay sir.